హలో ఎవ్రీవన్, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను చాలా బాగున్నా. I hope మీరు కూడా బాగున్నారని అయితే అనుకుంటున్నా. సో ఈరోజు సాటర్డే కాబట్టి మార్నింగే లేచాను, ఎర్లీగా లేచాము ఈరోజు. ఇక లేచి నా తలలో పేలున్నాయండి బాబోయ్, అసలు ఎన్ని ఉన్నాయో. మంచిగా ఆయిల్ అప్లై చేసుకున్నా కదా నిన్న. ఇక దువ్వి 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 ఇరవై దున్నలు తీశాను. వామ్మో అసలు ఎలా పడ్డాయో అర్థం కాల. ఇక రెడీ అయిపోయి చిన్నగా పది గంటలు అయిందనుకుంటా అప్పటికి ఇక గుడికైతే వచ్చాం. సో ఇప్పుడు అయ్యప్ప స్వామి మాలలు వేసుకుంటూ ఉంటారు కదా, చాలామందికి ఈరోజు ఇరుముళ్ళు ఇక్కడ బొంతాలమ్మ గుడి దగ్గర చాలామంది అయితే వచ్చారు. ఇంకా నేను మా వారు హవి అయితే గుడికి వచ్చాం పూజ చేసుకోవడానికి. ఇక హవి గారు తెలిసిందే కదా, ఇక్కడ లైన్స్ ఉంటే చాలు లైన్స్ తోటి ఆడుకుంటూ ఉంటాడు ప్రశాంతంగా. ఇంకా వినాయకుడి టెంపుల్కి కూడా వెళ్ళాలి. యాక్చువల్లీ నాకు నిన్న ఒక ఆర్డర్ వచ్చింది తిరుపతి నుంచే. సో ఆవిడ వచ్చేసి ఫీడింగ్ నైటీస్ అడిగారు అనమాట. ఫీడింగ్ నైటీస్ లేవు కదా, ఒకటే ఒకటి ఉందంటే పర్లేదు ఒక్కటైనా పంపించండి, మళ్ళీ వస్తే చెప్పండి అని చెప్పారు. ఇంకా వాళ్ళకి ర్యాపిడో వెయ్యాలి. సో ఇంట్లో టైం లేదని చెప్పి తీసుకొని ఇక్కడికి వచ్చా. ఇక్కడ ర్యాపిడో బుక్ చేస్తే వెళ్తుంది అని చెప్పి. ఇక్కడ చూడండి అది అలా అరిసిద్దంట, ఆయన కూడా అలా అరిసి చూపిస్తున్నాడు. ఇక పూజ అంతా కంప్లీట్ చేసుకొని గుళ్ళోకి వెళ్ళి దండం పెట్టుకునేసరికి ర్యాపిడో వాళ్ళు వచ్చేసారు. ఇక వాళ్ళకి హ్యాండ్ ఓవర్ చేసేసి ఇంకా వాళ్ళకు కూడా కాల్ చేసి చెప్పేసి మేము ఇంకా రిటర్న్ అయితే వెళ్ళిపోతున్నాం. హవికి పెరుగన్నం పెట్టాను నిద్ర లేవగానే, మేమైతే ఏం బ్రేక్ఫాస్ట్ చేయలేదు. సో ఇక్కడ వీళ్ళు ఇరుముళ్ళు అయితే వేసుకుని ఇరుముళ్ళు అయితే కట్టుకొని ఇంకా వెళ్ళిపోతున్నారు. అసలు బాగుంటుందండి కార్తీక మాసం అండ్ ఈ పూజలు, అయ్యప్ప స్వామి మాలలు భలే ఉంటాయి కదా. యాక్చువల్లీ మేము ఇక్కడ పూజ చేసుకొని మా అంతా మాట్లాడుకొని వెళ్ళేసరికి ఈ వినాయకుడి స్వామి టెంపుల్ క్లోజ్ చేసేసారు. మేమేమనుకున్నామంటే ఉండిద్దని చెప్పి వినాయక సాగర్ పార్క్ దగ్గర ఇప్పుడు ఇక్కడంతా కూడా షాపింగ్ మాల్స్ కట్టడానికి అయితే కన్స్ట్రక్షన్ జరుగుతూ ఉంది. ఈ మధ్య బాగా రసవత్తరంగా జాకీ బ్రాండ్ కూడా స్టార్ట్ అయ్యింది. సో యాక్చువల్లీ ఇక్కడ టెంపుల్ ఉంటుంది అనుకున్నాం, టెంపుల్ లేదు. బ్రేక్ఫాస్ట్ కూడా ఏదో ఒక చోట ఉంటుంది, అక్కడ చేద్దాం అనుకున్నాం, అక్కడ కూడా లేదు. సరే ఇక మా వీధి చివరన ఉంటే అక్కడైనా చూద్దాంలే అనుకున్నా. ఇంకా నేను వీడియో అప్లోడ్ చేయలేదు అండ్ వాయిస్ ఓవర్ కూడా ఇవ్వలేదు అనమాట. ఆహా, వాయిస్ ఓవర్ ఇచ్చాను, వీడియో అప్లోడ్ చేశాను, కానీ థంబ్నెయిల్ ఇవ్వలేదు ఇంకా. సరే ఇంకా మా వారిని హవిని ఇంటికి వెళ్ళిపోమని చెప్పి నేను ఇక్కడ నుంచోని
దెయ్యాల సినిమాలో లాగా నిదానంగా వెళ్ళిద్ది.
దోశలు తీసుకొని అయితే ఇంటికి వెళ్తున్నా.
మా అవి గారు దోశల కోసం వెయిట్ చేస్తూ లిఫ్ట్ ఎదురే నుంచున్నాడు. తింటావు తల్లి దోశ నువ్వు? సౌండ్ రాలేదా? అయ్యో.
ఆడిందాక వంద సార్లు అనుకుంటాడు, అమ్మ అమ్మ అమ్మ.
ఏమని?
నేను బయటికి వెళ్ళటం అలవాటుగా, నువ్వు వెళ్ళటం అలవాట్లేదుగా. నీ మొహంతో రకంగా పెట్టేసుకుంది.
ఏ తల్లి అవునా అన్నావా? మరి అమ్మ బ్యాడ్ బాయ్ అంటావు కదా తల్లి నువ్వు. అయినా నీకు అమ్మ అంటేనే ఇష్టం నాకు తెలుసులే కదా. ఓ నాకు తెలుసు, అట్లా ఫీల్ అవ్వాలి లేకపోతే బతకలేం పో. ఏ బాబు దోశ తింటావా?
కూర్చో, పెడతా. నానే పెట్టాలి, అది కూడా నాన్న ఎత్తుకొనే పెట్టాలి, ఆయన ప్లేట్లోనే పెట్టాలి. కూర్చోవచ్చు కదా కింద, నేను పెడతా కదా. ఏ నేను పెట్టకూడదా? పొద్దున ఎందుకు తిన్నావు మరి? నిన్న ఎందుకు తిన్నావు? రోజు ఎందుకు తింటున్నావు మరి? నేను పెడితే మీ నాన్నతో పాటు ఆఫీస్కి వెళ్ళిపోతావు మరి. నాన్న ఆఫీస్లో వర్క్ చేసుకోకుండా నిన్ను ఎత్తుకొని అన్నం పెడతా అన్ని పనులు చేస్తూ ఉంటాడు మరి. ఓకేనా? ఓకేనా? నీతో నేను మాట్లాడుతున్నా, చెప్పు. నవ్వుతావేంటి?
వచ్చే రా, ఫాస్ట్ ఫాస్ట్.
తినే తక్కువ, పరిగెత్తేది ఎక్కువ.
మళ్ళీ మళ్ళీ వచ్చేయాలి.
మళ్ళీ అంటే వెళ్ళయ్యా.
అయిపోయింది, దోశ అయిపోయింది.
క్లోజ్. లేదు ఇంక దోశ లేదు, లేదు.
దా వచ్చేయాలి, ఇదిగో ఆఖరి ముక్క దా. వచ్చేయాలి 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 బాబు. Very good. ఇదంతా చట్నీ అయిపోయింది.
ఇంకా ఆడి ఆడి హవి నిద్రపోయాడు. లెవెన్ థర్టీకి అట్లా పడుకున్నాడు. ఎర్లీగా లేచాడు కదా, అప్పుడు దోశ తిని పడుకున్నాడు. ఇంకా నేనేమో అన్నం కడిగేసి పెట్టా. నాకు కొరియర్ వచ్చింది, అంటే పంచలోహాలది జ్యువెలరీ అయితే తీసుకున్నాను నేను. సో పంచలోహ జ్యువెలరీ చాలా మందికి తెలియదు. ఇప్పుడు నా దగ్గర గోల్డ్ లేదు కదా, సో అందుకని చెప్పి నేను పంచలోహ అయితే తీసుకున్నా. ఆల్రెడీ నేను ఇన్స్టాగ్రామ్లో పెట్టాను, యూట్యూబ్లో కూడా పెడతాను. ఇది as it is gold replicas అయితే మనకి అవైలబుల్గా ఉంటాయి. అండ్ ఈ పంచలోహాల వల్ల మనకి హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయి, బాడీ హీట్ తగ్గుతుంది. అండ్ మనము ఇత్తడి సామాన్లు ఎలా అయితే క్లీన్ చేసుకుంటామో అలా క్లీన్ చేసుకోవడమే, లైఫ్ టైం గ్యారంటీ ఉంటుందంట, కలర్ కూడా పోదు. బయట పేజెస్లో చాలా రేట్స్ అయితే ఉన్నాయి. ప్రజెంట్ నా దగ్గర గోల్డ్ అయితే లేదు కాబట్టి నేను ఇవైతే ఆర్డర్ పెట్టుకున్నాను. సో మీకు ఎవరికైనా కావాలి అంటే మన ఇన్స్టాలో అండ్ యూట్యూబ్లో కూడా వాళ్ళ నెంబర్ ఇస్తా, రీజనబుల్గానే అనిపించింది నాకు. అయితే నేను యూజ్ చేసిన తర్వాత కూడా మీకు చెప్తాను. నేనైతే తాలిబొట్టు చైన్ అండ్ నల్ల పూసలు అయితే తెప్పించుకున్నా. నేను డ్రెస్సెస్ శారీస్ మీదకి షార్ట్గానే వేసుకోవడానికి ఇష్టపడతాను కాబట్టి షార్ట్ నల్ల పూసలే తెప్పించుకున్నా. ఇవే కాదు చాలానే ఉంటాయి. సో బంగారం అయితే ఈ రోజుల్లో ఎఫోర్డ్ చేయలేం కదండి. సో మా ఆయనకైతే ఫన్నీ ఫన్నీగా కొంచెం రీల్ చేశాను అనమాట. సో అది నాకు తెలిసి చాలామంది చూసుంటారు. ఇంక ఈరోజు ఎలాగో ఏకాదశి కాబట్టి నేను తాడు కూడా చేంజ్ చేసుకుందాం అనుకుంటున్నా. యాక్చువల్లీ షూట్ రేపు చేద్దాం అనుకున్నా, ఇది కొలాబరేషన్ అనమాట. బట్ మరి ఇవాళ మంచి రోజు కదా, రేపు ఎట్లా ఉండిద్దో ఏమోలే, ప్రజెంట్ హవి కూడా పడుకొని ఉన్నాడు, బాగానే ఉందిలే నా మొహం అని చెప్పేసి చేశానన్నమాట. సో అసలు నిజంగా చెప్తున్నా కదా, బంగారంలానే ఉంది. అసలు అర్థం కాదు, చాలా డిజైన్ చాలా డీటెయిలింగ్గా ఉంది. అంటే ఏదో కొలాబరేషన్ ప్రమోషన్ అని చెప్పట్లేదు కానీ నిజంగానే చెప్తున్నా. అండ్ జెన్యూన్గా నేను యూజ్ చేసిన తర్వాత కూడా ఎలా ఉంది ఏంటి అనేది ఖచ్చితంగా మీకైతే చెప్తాను. సో నా వన్ గ్రామ్ గోల్డ్ చైన్ అయితే ఎన్నిసార్లు మార్చాలో, అమ్మో అసలు ఎండలు వచ్చినప్పుడు విపరీతమైన మంట, అసలు తట్టుకోలేమండి. వన్ ఇయర్ అయిపోయింది బ్యాంక్లో పెట్టేసి గోల్డ్, కానీ సిచ్యువేషన్స్ వల్ల తీసుకొని రాలేకపోతున్నాం. అసలు ఏంటోలేండి, ఇంకా టైం రావాలి దేనికైనా సరే. సో ఇంకా కొత్త జ్యువెలరీ కాబట్టి ఇక ఈ పాత చైన్ అయితే మార్చేసుకున్నా కదా. సో మొత్తానికి అది కూడా చూపిస్తున్నా. మరి దగదగ దగలాడిపోతుంది కదా. నాకు గోల్డ్ చైన్ కూడా ఉంది. సో అదనమాట. ఇంకింతే, ఏదైనా కొత్తగా వచ్చిందంటే ఈ రకంగా చూసుకుంటూనే ఉంటా. ఒక పక్కన అన్నం వండు వండేస్తున్నా కానీ కందిపప్పు లేదు, పెసరపప్పు టమాటా వేసి వండుదామని చెప్పి కుక్కర్ మళ్ళీ పెడితే అవి ఎక్కడ నిద్ర లెగుస్తాడోలే, నిద్ర లేచిన తర్వాత పెడదాం, ఎంతసేపు ఉడికిద్దిలే అని చెప్పేసి నేనైతే ఇక్కడ కూర్చొని తీరిగ్గా చూసుకుంటున్నా. మీరు కూడా ఇంతేనా? ఏదైనా ఒక కొత్త వస్తువు వచ్చిందంటే చూసుకుంటూనే ఉంటారా? నేను మాత్రం తెగ చూస్తానండి. చూసిందే చూసి చూసిందే చూసి ఏంటో మరి అదొక ఆనందం అన్నమాట మనకి, సాటిస్ఫాక్షన్ ఉండదు. ఇది నా పాత చైను చూడండి, పచ్చగా తెల్లగా ఎలా అయిపోయిందో అసలు. ఇక అదే పెట్టుకొని తిరుగుతున్నా, ఎందుకు మళ్ళీ తీసుకున్నా వేస్ట్ అనమాట. తొందరగా పాడైపోతాయి, ఊరికి ఊరికే పాడైపోతాయి. సో ఇదైతే కలర్ పోదని వాళ్ళు గ్యారంటీ ఇచ్చారు కాబట్టి నాకు కొంచెం హ్యాపీగా ఉంది. పోనీలే బంగారం ఎలాగో తెచ్చుకోలేకపోయినా సో కలర్ పోవడం పద్దాక అలా ఇలా అవ్వకుండా ఉండిద్దిలే అని చెప్పి మీకు ఎవరికైనా యూజ్ అవుతుందంటే ఖచ్చితంగా తీసుకోండి.
ఇవాళ కొత్తగా నగలు వచ్చినాయి కాబట్టి నగల్ని ఇలా చూసుకుంటూనే ఉంటాను. నాకు తెలుసు ఆడవాళ్ళందరూ ఇంతే ఉంటారని, ఇంకాస్త ఎక్కువ నాకు కొంచెం ఎక్కువ పిచ్చని మా ఆయన ఫీల్ అవుతూ ఉంటాడు.
ఫీల్ అయ్యేదేంటి? నిజమే కదా.
ఆహా ఆహా అలా ఉందండి.
ఏంటో ఎన్నిసార్లు చూసుకుంటున్నాను. మీరు కూడా ఇంతేనా? హవిబాబు గారు ఇప్పుడు నిద్ర లేచాడు. ఎన్నింటికి? వన్ థర్టీకి. మేము వంట కూడా చేసుకోవాలి, పప్పు వండాలి, కుక్కర్లోనే వచ్చి నాకు ఎక్కడ కుక్కర్ సౌండ్కి లెగుస్తాడని పప్పు వండకుండా అన్నం వండి అక్కడ పెట్టి ఇప్పుడే పప్పు ఆన్ చేసా. హవికి సాంబార్ ఉంది, సాంబార్తో తినేస్తాడు. సో మాకే కొంచెం టైం, ఎలాగో బ్రేక్ఫాస్ట్ లేట్గానే చేసాం కాబట్టి కొంచెం నిదానంగానే టిఫిన్ చేస్తాం.
కాదు, అది తాగుతున్నా వద్దని చెప్పాలని పని చేసి
పని చేసిద్దా? బాగా వేకంట.
చెప్పు, మళ్ళీ చెప్పు. బాగుందా?
పప్పు బాల
ఏమైంది?
అలుంది
నల్లగా అయిపోయిందా?
నన్ను
అమ్మా చిప్స్ కావాలి కాబట్టి, నేను వండను కాబట్టి, నేను చెయ్యను కాబట్టి మా పతిదేవుడు గారే చిప్స్ వేపేసుకున్నారండి. అవునా? అది కారంగా ఉండిద్ది, ఇది తిను. అన్నం తినేది లేదా ఏనానా? అన్నం అన్నం తింటావా? ఆ కింద పడ్డాయి తినవాకా, పడేసేయాలి. కింద పడ్డాయి ఇటు ఇచ్చే. కింద పడ్డాయి తినవాక నానా, అది తిను.
ఇంకా దాని తర్వాత మేమందరం కూర్చొని లంచ్ చేద్దామని చెప్పి కూర్చున్నాం. హవి లెవెన్ ఓ క్లాక్ అట్లా దోశ తినేసరికి పాపం ఆకలి కానట్టుంది, ఫుడ్ అస్సలు తినలేదు. ఇంకా మేము తినడమే. ఆయనకి అన్నం కల్పిస్తే ప్లేట్లో తింటానన్నాడు. సరే అని కల్పిస్తే రెండు మూడు ముద్దలు తినా ఇంక వదిలేయ అది చేశాడు. ఒక్కొక్కసారి అస్సలు తినడు, పేచి పెట్టేస్తాడు. పైగా నాకు కూడా అర్థమైందిలే ఆయనకి కడుపు ఫుల్గా ఉంది అందుకని కూడా తినట్లేదు పిల్లోడు. సరేలే ఏమైంది తర్వాత అయినా తింటాడు కదా అని చెప్పేసి అయితే నేను వదిలేసా. సో మేమైతే తినేస్తున్నాం. చాలా లేట్ అయిపోయింది, టూ థర్టీ పైనే అయిపోయింది అప్పుడు తింటున్నాం అనమాట. సో ఇంకా ప్రమోషన్ కూడా అయిపోయింది, వీడియో కూడా అప్లోడ్ చేసేసా. అండ్ ఈ రోజైతే ఒక్క ఆర్డర్ కూడా రాలేదండి, ఏంటో మరి. It's okay fine అండి. ఒక్కొక్కసారి ఎప్పుడు మనం ఎక్స్పెక్ట్ చేసినట్టు జరగదు కదా. సో జిప్ నైటీసే కావాలని అడుగుతున్నారు, నేనేమో అతి ఉత్సాహంతో అది తీసుకుంటున్నారు కదా అని నార్మల్ నైటీస్ తెప్పించేసా. సో ఎవరికైనా నైటీస్ కావాలంటే ప్లీజ్ కామెంట్ చేయండి. ట్రిపుల్ నైన్కి ఫ్రీ షిప్పింగ్ అయితే చేస్తాం. సో క్వాలిటీ అయితే చాలా బాగుందండి, చాలామంది రివ్యూస్ కూడా ఇచ్చారు. ఈవెన్ మన ఛానల్ చూసే వాళ్ళు కూడా చాలామంది తీసుకున్నారు. సో ఓన్లీ ఎక్సెల్ సైజ్ వాళ్ళు మాత్రమే తీసుకోండి, అదొక్కటే నా సజెషన్. సో ఇక ఆడినోడు ఆడినట్టే ఉంటాడు, తిరిగినోడు తిరిగినట్టే ఉంటాడు. ఈ పక్కన జశ్వంత్ వాళ్ళు కూడా లేరు, ఇంకా వీకెండ్ కాబట్టి ఇంకా మేమే ఉంటాం.
నాలుగున్నరకి ఇప్పుడు ఎవరైనా బొజ్జుంటారా?
టైం ఇప్పుడు ఐదు దాకా అవుతుంది. ఒకసారి మా ఇంటి అవతారాన్ని చూస్తే దడుచుకుంటారనమాట. ఇల్లు మొత్తం బొమ్మలు, గందరగోళం. ఇక్కడ ఈ హవిబాబు గారు గందరగోళం, అందుకే ఇక బట్టలేసా. ఎక్కడ చూస్తే షింకుల అంట్లు, అన్నాలు, గిన్నెలు, గందరగోళం. అయ్య అసలు ఈ కిచెన్ ఇది అసలు ఎంత మెస్సీగా ఉందంటే మా కిచెన్ బాబోయ్. ఈరోజు కాల్స్ మీద కాల్స్ అమ్మ వస్తాడు నాయనా. ఏం లేవు, ఖాళీ డబ్బా ఏంటా అని చూస్తున్నా. నిజం. వెళ్ళు నాన్న దగ్గరికి వెళ్ళిపో.
అన్ని
పో.
ఇక ఈరోజు నేను చాలామందితో మాట్లాడాను బిజినెస్ గురించి, హోల్సేల్గా అసలు ఎక్కడ దొరుకుతాయి ఏంటి అని తెలుసుకున్నా. అండ్ ఫైవ్ ఓ క్లాక్ అవుతుంది కదా, ఇంక ఇల్లంతా క్లీన్ చేసుకుందాం. నేను మా వారిని అడిగాను పార్కుకి తీసుకెళ్ళు, అసలు చాలా డేస్ అయింది కదా, పాపం ఇంట్లోనే ఉంటే పిల్లలకు కూడా చాలా బోర్ కొట్టిద్ది, కొంచెం బయటికి తీసుకెళ్ళి చుట్టుపక్కలంతా చూపిస్తూ ఉంటే వాళ్ళకి ఎనర్జీగా ఉండిద్ది, మనకు కూడా చాలా మోటివేషన్, అంటే మోటివేషన్ కాదు ఒక పాజిటివ్ వైబ్స్ వస్తాయి. ఎంతసేపు ఇంట్లోనే ఉంటే నాకైతే భలే చిరాకు అసలు ఇంట్లోనే ఉండాలంటే. అట్లా బయటికి వెళ్ళి కాసేపు అట్లా ఫ్రెష్ ఎయిర్లో అటు ఇటు తిరుగుతూ కొంచెం ఆడుకుంటూ కొత్త కొత్త వాళ్ళని చూడడం, కొన్ని కొత్త విషయాలు నేర్చుకుంటాం నలుగురిలోకి వెళ్ళినప్పుడు. మనం కాదు మెయిన్గా పిల్లలు నేర్చుకుంటారు. అందుకని కూడా నేను ఎక్కువగా బయటికి తీసుకెళ్ళడానికి ప్రిఫర్ చేస్తా. టైం ఇప్పుడు ఎంత అయిందో తెలుసా? ట్వెల్వ్ థర్టీన్ అయ్యింది. ఇప్పుడు నేను వాయిస్ ఓవర్ ఇస్తున్నా. ఈ మధ్య సరిగా నిద్ర కూడా ఉండట్లేదు, మిడ్ నైట్ వరకు పడుకోవట్లేదు. అనవసరంగా నేను చాలా టైం వేస్ట్ చేస్తున్నాను అనిపిస్తుంది. సో మార్చుకోవాలి. ఇక హవి అండ్ వాళ్ళ నాన్న లోపల ఆడుకుంటూ ఉన్నారు. నేనేమో ఇక్కడ చాలా బట్టలు ఉన్నాయి అండ్ షింక్లో అంట్లు ఉన్నాయి, ఇల్లు క్లీన్ చేసుకోవాలి, కిచెన్ అంతా క్లీన్ చేసుకోవాలి. ఇక పనులు అయితే స్టార్ట్ చేసుకున్నా. అంతలోపు దర్శిని వాళ్ళు వచ్చి కాసేపు అయితే మాట్లాడి ఆడుకొని వెళ్ళారు.
బి బుచి ఏ బి.
ఆగు, వెళ్ళకూడదు రోడ్డుకి, బండులు వస్తాయి, దెబ్బలు తగులుతాయి. ఒకసారి ఇటు తిరుగు, ఒకసారి ఇటు తిరుగు. కళ్ళజోడు ఎలాగా పెట్టుకునేది? కళ్ళజోడు ఎలాగ పెట్టుకునేది? అక్కడేనా గడ్డానికా పెట్టుకునేది, కళ్ళకా?
ఇంకా దర్శిని వాళ్ళు ఉన్నంతసేపు మాట్లాడి పనులన్నీ కంప్లీట్ చేసేసుకొని మేము పార్కుకి అయితే స్టార్ట్ అయ్యి వెళ్తున్నాం. అసలు గుడి దగ్గర ఇప్పుడు పెద్ద బస్సు అయ్యప్ప స్వాములు చాలామంది దిగారు. అండ్ ఎంట్రన్స్లో చాలా షాపింగ్స్ ఉంటాయి. వెళ్ళేటప్పుడు చూడడమే కానీ రిటర్న్లో అసలు చూడలేదు, మర్చిపోయాను. ఇప్పుడు చూస్తుంటే గుర్తొచ్చింది. సో ఇవాళ సాటర్డే అవడం వల్ల కొంచెం రష్ తక్కువగా ఉన్నట్టు అనిపించింది. అదే సండే టైంలో కానీ వెళ్ళామంటే బాబోయ్ అస్సలు ఖాళీ ఉండదు.
అంటే అసలు పిల్లలు ఆడుకునే వాటికి ఏటికి ఖాళీ ఉండదు. ఈ పార్క్లో ఒక్కసారి కూడా హవిని మేము అస్సలు ఉయ్యాలు ఎక్కించిందే లేదు. సో ఇక్కడ మనకి వినాయక సాగర్ వినాయక చవితి అప్పుడు వినాయకుళ్ళని నిమజ్జన చేస్తారు కదా. ఇప్పుడు వాటర్ అంతా లేదు. అసలు వినాయకుడి విగ్రహాలు చూడండి ఎన్ని ఉన్నాయో, క్రేన్ పెట్టి తీస్తున్నారండి. నాకైతే నిజంగా చాలా బాధగా అనిపించింది, ఎందుకో తెలీదు రీజన్, కానీ నాకు చాలా బాధగా అనిపించింది వినాయకుళ్ళందరినీ ఇలా చూసినప్పుడు. ఆ పది రోజులు ఆ ఐదు రోజులు ఎంత చక్కగా పూజలు చేస్తారు, మరి ఇప్పుడు చూడండి స్వామివారు అని చెప్పి ఇక అవి పడగెడుతూనే ఉన్నాడబ్బా, ఉండనే ఉండలేదు. ఆయనకైతే ఫుల్ ఉత్సాహం వచ్చేసింది. ఇక్కడ కొంతమంది ఫోటో షూట్స్ కూడా చేయించుకుంటున్నారు వాళ్ళ పిల్లలకి. అండ్ బాగుంది చుట్టుపక్కలంతా మంచిగా. అండ్ ఇక్కడ కేఫ్ కూడా పెట్టేశారు, ఫుడ్ ఐటమ్స్ అన్నీ మనకి దొరుకుతాయి. అసలు ఏమేమి దొరుకుతాయి ఏంటి అని చెప్పి నేనైతే అసలు ఎప్పుడు చూడలేదు, అంటే రీసెంట్గానే కదా స్టార్ట్ చేశారు అందుకని. సో ఇక్కడ డక్ని మేము బుక్ చేసుకున్నాం, ఎవ్వరు లేరనమాట. అవి ఒక్కడనే పెట్టేసి మంచిగా తిప్పుతున్నాం. సో ఫస్ట్ మేము వెళ్ళినప్పుడు మొత్తం ఫుల్ అయిపోయి ఉన్నారు. మేము అలా వెళ్ళగానే అందరు దిగేసి ఎవరి దారిన వాళ్ళు వెళ్ళిపోగానే హవిని ఎక్కించేసి ప్రశాంతంగా తిప్పా. అంతలోపు వేరే వాళ్ళు వచ్చారు వాళ్ళ పిల్లల్ని ఎక్కించుకుంటామని చెప్పి. సో దాని తర్వాత జారే బండ కూడా జార్పించేసి ఇక్కడ ఉయ్యాలు దొరికిందండి ఈరోజు. ప్రశాంతంగా కాసేపు ఊగాడు, అలా వదిలేసాము. అసలు ఊగుతాడా లేదా, ఏం చేస్తాడు ఏంటి అని చెప్పేసి. సో పిల్లలకి కొంచెం మనం యాక్టివిటీస్ కొంచెం బయటకు తీసుకెళ్ళాలి. ఈ మధ్య నేను హవిని సరిగా పట్టించుకోవట్లేదనే చెప్పాలి. ఎక్కువగా ఫోన్లోనే ఉంటున్నా, అందరికీ రెస్పాండ్ చేయడం, రిప్లైస్ ఇవ్వడం, క్వేరీస్ ఏమన్నా వచ్చినా అట్లా అందరితో కాల్స్ మాట్లాడడం, అట్లా నేను చాలా బిజీగా హవిని సరిగా పట్టించుకోవట్లేదేమో అనిపించింది. ఇక ఇక్కడ హవి బాధ బాధ కాదు, కౌకి బఫెలోకి పాపం కొమ్మెవరో ఇరగొట్టేశారంట. అండ్ ఆ స్టీరింగ్స్ అవి హ్యాండ్స్ తిప్పే ఉంటాయి కదా, ఖచ్చితంగా అవి మాత్రం తిప్పాలి అని చెప్తాడు. ఇక దాని తర్వాత ఇక్కడ అంతా తిరిగేదానికి ఉండిద్ది కదా, మేము అలా ఎంటర్ అయ్యామో లేదో లైటింగ్స్ అయితే ఆన్ అయిపోయినాయి. సో ఇలా నడుచుకుంటూ వెళ్ళి కాసేపు అక్కడ టైం అయితే స్పెండ్ చేసేసి రిటర్న్ వెళ్ళిపోయాం. బట్ ఒక వన్ అవర్ అయితే మంచిగా ఫ్యామిలీ టైం స్పెండ్ చేసాం. నిజంగా లాస్ట్ టూ వీక్స్ నుంచి బిజీ బిజీగా అసలు ఇప్పుడే సాటర్డేసే మెటీరియల్ రావడం, వాటి వీడియో షూట్ చేసుకోవడం ఇంకా అంతే సరిపోతుంది. కానీ ఈ వీక్ మాత్రం మంచిగా టైం స్పెండ్ చేసాం. మేము రిటర్న్ అయ్యే టైంకి చీకటి అయిపోయి ఫుల్ రష్, చూసారు కదా ఎంతమంది ఉన్నారో. ఇంక ఇప్పుడు ఆడుకునే యాక్టివిటీస్ కూడా అస్సలు ఖాళీ ఉండవు, పిల్లలు పెరిగిపోతూ ఉంటారు. అదే రేపు కనుక వెళ్ళామంటే ఇంకా కష్టం. అండ్ ఇక్కడ డియర్ బాగుంది బాగుంది అని చెప్తున్నాడు హవి. దాని తర్వాత ఏమన్నా తిందామని చెప్పి ఇక్కడ చాట్ బౌల్ అని చెప్పి పెట్టారు. లాస్ట్ టైం కూడా వెళ్ళాం, అక్కడ బాగుందని చెప్పి ఇప్పుడైతే వెళ్ళా. సో లాస్ట్ టైం పానీపూరి వడాపావ్ తీసుకున్నాం కదా, ఇప్పుడు చాట్ తీసుకొని ట్రై చేస్తానని చెప్పా. మా ఆయన అయితే అసలు ఏం తినను, నాకు చాలా వెయిట్ గెయిన్ అయిపోతున్నా, నేను అస్సలు ఏం తినను అన్నారు. అంటే ఇక్కడ అంబియన్స్ పెయింటింగ్స్ అంతా చాలా బాగుంటుంది.
ప్రశాంతంగా నార్మల్ రేట్స్కి లోన కంఫర్టబుల్గా కూర్చొని అయితే తినచ్చు. అండ్ ఇక్కడ చాట్ అయితే ఉంది. అండ్ నాకైతే అంత బాగా నచ్చలా. పానీపూరి వడాపావ్ అయితే బాగుంది, కానీ నేను చెప్పిన ఫ్లేవర్ బాగాలేదేమో మరి. ఇంకా ఇక్కడ హవి గారు ఉల్లిపాయలు తింటున్నారు, నాకు తెలుసు. అందుకే నేను వచ్చేటప్పుడు అన్నం ఏం కడిగి పెట్టి రాలేదు. వెళ్ళిన తర్వాత చూసి వండుకుందాంలే ఏమన్నా తింటామా అని చెప్పేసి. అంటే ఎప్పుడైనా బయటకు వచ్చినప్పుడు ఏదో ఒకటి తినాలి కదా, అదొక రూల్ అనమాట. కంపల్సరీ అంటే అలా ఏం కాదు కానీ చెప్తున్నా నార్మల్గా. అండ్ ఇంటికి వచ్చిన తర్వాత మా వారు ఎప్పటి నుంచో పిజ్జా పిజ్జా అంటా ఉన్నారు. సరే పిజ్జాను bread crumb sticks, ginger bread crumb sticks order book చేశారనమాట. హవికి ఆల్రెడీ ఫుడ్ ఉంది, I mean అన్నం ఉంది, కూర ఉంది, ఇంకా అదే పెట్టేద్దామని చెప్పి మేము ఇది ఆర్డర్ పెట్టుకున్నాం. నైట్ డిన్నర్ కింద మేము ఇదే తినేసాం, ఇంకా అన్నం ఏమీ తినలేదు. సో మీరు కూడా ఎప్పుడైనా ఇలా చేస్తారా? మా ఆయన ఎప్పటి నుంచో చెప్తున్నాడు పిజ్జా తినాలి పిజ్జా తినాలి అని చెప్పి. సరేలే ఇంకెందుకు అని చెప్పి మా ఆయన కోసం కూడా పెట్టే ఆర్డర్ పెట్టమన్నా.
చీజ్ బాగాలేదా? చీజ్ బాగాలేదంట. సరే ఇది తిను.
వద్దులే వదిలే, తినపోతే ఏమైంది, నీ తినకపోవడమే మై మంచిది.
ఇది తిను అయితే, ఇది తిను. ఇది నచ్చిందిగా,
అసలేదులే తినేసే,
నీకోసమే ఉంచా ఇది.
వద్దన్నప్పుడు వదిలే.
ఇంకా ఆపేసా.
ఫైనల్గా మేమందరం ఫుడ్ తినేసినాక హవికి నీళ్ళు కూడా కాగిపోయినాయి. కాసేపు అయినాక పోద్దాం. ముందు ఇక్కడంతా క్లీన్ చేసుకొని కూర అంతా కొంచెం మిగిలింది అది తీసి పక్కన పెట్టేసి షింక్లో ఉన్న అంట్లన్నీ తోమేశానంటే నాకు పని అయిపోయిద్ది. దా అప్పటికే టైము నైన్ దాకా అయిపోతుంది. సో ఈరోజు లేట్ అయిపోయింది హవికి స్నానం చేయించడం, కాల్స్ మీద కాల్స్ మాట్లాడుతూనే ఉన్నా దానివల్ల అనమాట. సో ఇంకా ఇప్పుడు ఇక్కడ షింక్లో ఉన్న అంట్లన్నీ తోమేసి హవికి స్నానం చేయించేసి కరెక్ట్గా హవికి ఫ్రెష్ చేయించిన ఒక్క టెన్ మినిట్స్లో నిద్రపోయాడండి. సో ఎర్లీగా పడుకుంటున్నాడు, ఎర్లీగా నిద్ర లేస్తున్నాడు. మేమేమో లేట్గా పడుకొని కొంచెం ఎర్లీగా లెగవాలంటే కష్టంగా ఉంటుంది. నాకు నిద్ర సరిపోతుందిలేండి, అదేం ప్రాబ్లం కాదు. మా వారికి మరీనండి అసలు night two o'clock three o'clock వరకు అయిపోతుంది వర్క్తోనే. నిజంగా అండి చాలా ఎఫర్ట్స్ పెట్టి చాలా కష్టపడాలండి ఒక జాబ్ ఒక శాలరీ రావాలి అంటే ఎంత కష్టపడుతూ ఉంటారో మా వారు. కానీ ఇంకేం చేస్తాం చెప్పండి, టైము కొంచెం నార్మల్ టైమింగ్స్ ఉంటే బాగుండిద్ది కదా జాబ్లో. అండ్ మాకు కూడా ఫ్యామిలీ టైం దొరికిద్ది. ఇంకెంతసేపు జాబ్ చేసుకుంటే ఆయనకి బా అంత హ్యాపీగా ఉండదు, మాకు అంత హ్యాపీగా ఉండదు. రోజంతా నేను ఒక్కదాన్ని అవేం చూసుకోవాలన్నా నాకు చిరాగ్గా అనిపించడం, అవి మీ చిరాకు పడడం అట్లా చేస్తాం కదండి. ఇంకా నాకు అనిపించిద్ది. కానీ ఏం చేయలేమండి, ఇది ఒక టైం, లైఫ్లో ఒక ఫేజ్. సో ఏదైనా కానీ ధైర్యంగా వెళ్ళిపోవాలి. సో మంచిగా అయితే మాట్లాడుకున్నాము, అవిని మంచిగా ఆడిపించుకున్నాము. ఈ వీకెండ్ అయితే చాలా బాగా జరిగిందండి, కొంచెం ప్రశాంతంగా జరిగింది టూ వీక్స్ తర్వాత. సో ఇంకా నెక్స్ట్ నెక్స్ట్ అసలు నేను ఏమేమి తీసుకురాను, ఏమన్నా సజెషన్స్ ఇవ్వండి. శారీసా, డ్రెస్సెసా, నైటీసా, లేకపోతే ఇంకేమైనా ఇంకేమైనా వెరైటీసా,
అనేది చెప్పడం మాత్రం మర్చిపోవద్దు. మీ కామెంట్స్, మీ సజెషన్స్ అనేవి నాకు చాలా యూజ్ అవుతాయి. అండ్ గివ్ అవేకి జ్యువెలరీ ఇవ్వండి, బ్యాంగిల్స్ ఇవ్వండి అని చాలామంది అంటూ ఉన్నారు. సో ఖచ్చితంగా నేను రేపు అనౌన్స్ చేయడానికి ట్రై చేస్తాను. నేను కూడా ఒక క్లారిటీకి రాలేదు, నాకైతే ఒకటి ఉంది, అదైతే ఖచ్చితంగా చెప్తా. ఇంతే, వీడియో నచ్చింది అనుకున్నా, నచ్చితే ప్లీజ్ లైక్ చేసి, కామెంట్ చేసి, సబ్స్క్రైబ్.